రాజన్న రాజన్న రాజన్న, మా కష్టాలు తీరేది ఎప్పుడన్నా? నువ్వు లేని లోటు ఉందన్నా, ఈ లోటు భర్తీ చేయి జగనన్నా.
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు,
ఎచ్చటుంది చూడు.
మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు?
నగరంలోని పదిహేనో డివిజన్ అధ్యక్షుడు వీసం బాలకృష్ణ ఆధ్వర్యంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పదహారో వర్ధంతి సందర్భంగా ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ chunduri ravibabu హాజరై వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పదిహేనో డివిజన్ అధ్యక్షులు వీసం బాలకృష్ణ, నగర ప్రచార కమిటీ అధ్యక్షులు పిగిలి శ్రీనివాసరావు, ఆనం శ్రీనివాసరెడ్డి, మొద్దు ప్రతాప్, గద్దే చైతన్య, వాసుదేవరెడ్డి, షేక్ జిలానీ తదితర డివిజన్ నాయకులు పాల్గొన్నారు.
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అటువంటి అభిమాన నాయకుడు ఎవరు?
అనంతరం చర్చి సెంటర్లో ఉన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహానికి ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ chunduri ravibabu, పార్లమెంట్ పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, నగర అధ్యక్షులు కటారి శంకర్, మండల పార్టీ అధ్యక్షులు లంకపోతు అంజిరెడ్డి కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సంయుక్త కార్యదర్శి పాలడుగు రాజు, బొట్ల రామారావు, బొట్ల సుబ్బారావు, రమణారెడ్డి, వెంకటేశ్వరరెడ్డి, నరసింహ, భూమిరెడ్డి రమణమ్మ, పేరం ప్రసన్న, గోనెల మేరీ కుమారి, వడ్లమూడి వీణ, మాధురి, బెల్లంకొండ రమణమ్మ, అమర్, రమేష్, రాయపాటి అంకయ్య, రవీంద్రారెడ్డి, పులుసు సురేష్, దేవా, శ్రీకాంత్, యోహాన్, పీటర్, సుధాకర్, రాజేష్, రఫీ, హిదాయత్తుల్లా, సుబ్బారావు, అశోక్, నాగూర్, దేవనబోయిన మణికంఠ శ్రీనివాసులు, తేళ్ల చర్చిల్, పరమేశ్వరరావు, లీగల్ సెల్ నాయకులు మరియు అభిమానులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని నివాళులర్పించారు. అనంతరం నాలుగో డివిజన్ అధ్యక్షులు సయ్యద్ రఫీ గారు మరియు మైనార్టీ సెల్ నగర అధ్యక్షులు మొహమ్మద్ చాంద్ బాషా గార్ల ఆధ్వర్యంలో ఇస్లాంపేటలోని వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ chunduri ravibabu, నగర అధ్యక్షులు కటారి శంకర్లు కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో షేక్ కరీముల్లా, హన్ను, హిదయత్తుల్లా, సయ్యద్ జాఫర్, షేక్ షకీల్, షేక్ సమీర్ మరియు తదితరులు పాల్గొన్నారు.
అనంతరం నగరంలోని మూడవ డివిజన్ అధ్యక్షుడు గున్నా అమర్ ఆధ్వర్యంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ chunduri రవిబాబు హాజరై వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎస్డి ఖాదర్, దార్ల Pawan, బిల్లా అశోక్, షేక్ సలీం, ఇండ్ల చిన్న, కె డానియల్, జక్కుల సుజాత, విజయ్, విజయ్ కుమారి, మస్తాని, రమీజా, ఏ ప్రసాదరావు మరియు తదితరులు పాల్గొన్నారు.
అనునిత్యం పథకాలే అందించిన దాతండి, ప్రతి ఇంట కొడుకల్లే జీవించిన నేతండి, పేదోళ్ల హృదయాలు తనలాగా గెలిచేనా? అమ్మలారా అయ్యలారా మీరే చెప్పండి, మన అండదండగా ఎవరున్నారో ఓసారి చూడండి. అక్కలారా చెల్లెల్లారా ధైర్యపడకండి, మన సోదరుడైన జగనన్న ఉండగా చింతనయలండి.
ఆనాటి రామరాజ్యం ఎచటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు?
ఉచితంగా ఖరీదు వైద్యం, ఆరోగ్యశ్రీ పథకం
ఆరోగ్యశ్రీ పథకం
అందరికెందుకు అందకుండా
అనంతరం నలభై తొమ్మిదో డివిజన్ అధ్యక్షులు గాలం సుబ్బారావు ఆధ్వర్యంలో ఒంగోలు ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహానికి ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ chunduri రవిబాబు, నగర అధ్యక్షులు కటారి శంకర్, మండల పార్టీ అధ్యక్షులు లంకపోతు అంజిరెడ్డి కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. నలభై ఐదు, ముప్పై ఎనిమిదవ డివిజన్ల పరిధిలోని వైఎస్ఆర్ విగ్రహాలకు ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ chunduri రవిబాబు, పార్లమెంట్ పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, నగర అధ్యక్షులు కటారి శంకర్లు కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా chunduri రవిబాబు చేతుల మీదుగా వృద్ధులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కార్పొరేటర్ శ్రీ వెన్నపూస కుమారి వెంకటేశ్వరరెడ్డి, స్టూడెంట్ జిల్లా వింగ్ అధ్యక్షుడు పలనాటి రవీంద్రారెడ్డి, నలభై ఐదో డివిజన్ అధ్యక్షులు పలనాటి వెంకటేశ్వరరెడ్డి, ముప్పై ఎనిమిదవ డివిజన్ అధ్యక్షులు పాలడుగు శ్రీనివాసరావు, అభిమానులు, కార్యకర్తలు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్యశ్రీ పథకం
అందరికెందుకు అందకుండా ఉంది? ఏమిటి పరిణామం?
ఏమిటి పరిణామం?
స్వర్గధామమై విరాజిల్లిన పచ్చని పల్లె,
మన పచ్చని పల్లె,
అతుకు గతుకుల బతుకులతోటి వెలవెలబోయే,
వెలవెలబోయే.
అభివృద్ధి కోసం ఏనాడైనా పనిచేసిందా ప్రభుత్వము? ఉందో లేదో ఏం చేస్తుందో తెలియని అయోమయం,
తెలియని అయోమయం.
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు,
ఎచటుంది చూడు.
మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు,
ఏమైంది నేడు?
కడుపును నింపిన రాజన్న పథకం, కేజీబీఎం పథకం,
కేజీబీఎం పథకం.
నిరుపేదల కళ్ళల్లో నవ్వులు చూసిన రాజన్న వైనం,
రాజన్న వైనం.
రైతు పాలిట కల్పవృక్షము, జగమెరిగిన సత్యం,
జగమెరిగిన సత్యం.
జలయజ్ఞంతో కళకళలాడా ప్రతి పల్లె సుభిక్షం,
ప్రతి పల్లె సుభిక్షం.
ఆ మంచి మనిషి మరణించాక కుంటి పడిందా మన ప్రగతి? అంతటితోనే ఆ వాగ్దాని ఉదయించింది వైసీపీ. ఆ మంచి మనిషి మరణించాక కుంటి పడిందా మన ప్రగతి? అంతటితోనే ఆ వాగ్దాని ఉదయించింది వైసీపీ. ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు,
ఎచటుంది చూడు.
మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు,
ఏమైంది నేడు?
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అనునిత్యం పథకాలే అందించిన దాతండి, ప్రతి ఇంట కొడుకల్.
అనంతరం వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పదహారో వర్ధంతి సందర్భంగా ఉమా మనోవికాస కేంద్రం నందు వైఎస్ఆర్ చిత్రపటానికి నియోజకవర్గ ఇన్ఛార్జ్ chunduri ravibabu హాజరై పూలమాలలు వేసి నివాళులను అర్పించారు. ఈ సందర్భంగా చిన్నారులకు పండ్లు పంపిణీ చేశారు.
రాజన్న రాజన్న రాజన్న, మా కష్టాలు తీరేది ఎప్పుడన్నా? నువ్వు లేని లోటు ఉందన్నా, ఈ లోటు భర్తీ చేయి జగనన్నా.
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు,
ఎచ్చటుంది చూడు,
మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు,
ఏమైంది నేడు?
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అనునిత్యం పథకాలే అందించిన దాతండి, ప్రతి ఇంట కొడుకల్లే జీవించిన నేతండి, పేదోళ్ళ హృదయాలు తనలాగా గెలిచేనా?
అనంతరం ముప్పై మూడవ డివిజన్ అధ్యక్షులు షేక్ నాగూర్ గారి ఆధ్వర్యంలో మంగమూరు రోడ్ గాంధీనగర్ వద్ద గల వైఎస్ఆర్ గారి విగ్రహానికి ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ chunduri రవిబాబు, పార్లమెంట్ పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, నగర అధ్యక్షులు కటారి శంకర్లు కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించి అన్న వితరణ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు చేసిన సేవలను వక్తలు కొనియాడారు. డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారి పదహారో వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన అన్ని కార్యక్రమాలకు పాల్గొన్న ప్రతి ఒక్కరికి chunduri రవిబాబు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ మెంబర్ రషీదా, జయరామరెడ్డి, హరిహరరెడ్డి, నాగలక్ష్మి, సురేష్, ముప్పై ఏడవ డివిజన్ అధ్యక్షులు జి వెంకారెడ్డి, భూమిరెడ్డి రమణమ్మ, పేరం ప్రసన్న, గోనెల మేరీ కుమారి, వడ్లమూడి వీణ, మాధురి, బెల్లంకొండ రమణమ్మ, అమర్, పులుసు సురేష్, దేవా, శ్రీకాంత్, యోహాన్, పీటర్ మరియు అభిమానులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని నివాళులను తెలిపారు.
అమ్మలారా అయ్యలారా మీరే చెప్పండి, మన అండదండగా ఎవరున్నారో ఓసారి చూడండి. అక్కలారా చెల్లెల్లారా ధైర్యపడకండి, మన సోదరుడైన జగనన్న ఉండగా చింతనయలండి.
ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు?
ఉచితంగా ఖరీదు వైద్యం, ఆరోగ్యశ్రీ పథకం,
ఆరోగ్యశ్రీ పథకం
అందరికెందుకు అందకుండా ఉంది, ఏమిటి పరిణామం?
ఏమిటి పరిణామం?
స్వర్గధామం విరజిల్లిన పచ్చని పల్లె.
దివంగత మహానేత డాక్టర్ వైఎస్ఆర్ పదహారవ వర్ధంతి సందర్భంగా ఈరోజు నియోజకవర్గం మొత్తం కార్యక్రమాలు, వర్ధంతి కార్యక్రమాలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా పట్టణంలో కూడా నగరాధ్యక్షుడు కటారి శంకర్ గారు అన్ని డివిజన్లో కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ డివిజన్లో నాగూర్ గారు, రషీదా గారు, జేమ్స్ గారు, మన జయరామరెడ్డి గారు, హరిహర రెడ్డి గారు, పెద్దలందరూ, మన మూర్తి గారు, జీవీఆర్ గారు, వీళ్ళందరూ కలిసి ఏర్పాటు చేసినందుకు వారందరినీ మరీ మరీ అభినందిస్తూ, మహనీయుడిని గుర్తు చేసుకోవటం, స్మరించుకోవటం అందరి బాధ్యత. ఈ రాష్ట్రంలో ఆయన ఉచిత విద్య, వైద్యం, కరెంటు, ప్రజలందరూ సమానం అనుకుంటూ పేదలందరికీ గుండె ఆపరేషన్ చేయించిన మహానుభావుడు, పేదలందరి పిల్లల్ని పెద్ద చదువులు చదివించిన, దారి చూపించిన మహానుభావుడు. ఆ మహనీయుడికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరిని అభినందిస్తూ ధన్యవాదాలు.
దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా ఒంగోలు గాంధీనగర్లో ముప్పై మూడవ వార్డులో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు గారి యొక్క నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలంతా కూడా కలిసి ఈ రోజున వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క విగ్రహాలకు పూలమాలలు వేయడం, అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఎంతో సంతోషదాయకం. గౌరవ మాజీ ముఖ్యమంత్రి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాల, అన్ని మతాల, అన్ని వృత్తులకు సంబంధించినటువంటి సర్వజనులకు కూడా వాళ్ళకు కావలసినటువంటి అనేకమైనటువంటి పథకాలను తీసుకొచ్చి సంక్షేమం, శాశ్వత అభివృద్ధిని సాధించి పెట్టినటువంటి మహానేతగా భారతదేశంలోనే తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని పొందుపరుచుకున్నటువంటి మహనీయుడు, మహానాయకుడు, రామరాజ్యాన్ని అందించినటువంటి మహానేతగా రామ్ రహీం ఇద్దరు ఒకటైనటువంటి అనే విధంగా సర్వజనుల సారథిగా ఖ్యాతి గడించినటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి హృదయపూర్వకంగా నివాళులర్పిస్తూ వారి యొక్క ఆశయాలను స్థిరపరిచేటటువంటి దానికి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి పోరాటం చేస్తున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాబోయేటటువంటి తరంలో భవిష్యత్తులో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందనేటటువంటి దానికి నిదర్శనంగా ఈ రోజున బ్రహ్మాండమైనటువంటి ప్రజల మద్దతు ఉంది. ప్రత్యేకంగా ఒంగోలులో చుండూరు రవిబాబు గారి యొక్క నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాదాపుగా ఆయన బాధ్యత తీసుకున్నప్పటి నుండి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ ఒంగోలులో సాధించినటువంటి ప్రగతిని కానీ భవిష్యత్తులో మనం పొందవలసినటువంటి అభివృద్ధిని గురించి కూడా వివరించి మీ అందరి యొక్క అభిమానాన్ని పొందేటటువంటి ప్రయత్నంలో ఆయన కృషికి మద్దతిస్తున్నటువంటి మీ అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియపరుస్తూ ఆ దివంగత నాయకునికి హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
ఈరోజు దివంగ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా ఈరోజు నగరంలో అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, అదేవిధంగా ఎక్కడైతే రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ఉన్నాయో విగ్రహాలన్నీ కూడా శుభ్రపరిచి ఆ ఆ డివిజన్కి సంబంధించిన డివిజన్ అధ్యక్షులు మరి డివిజన్ నాయకులు ప్రతి డివిజన్లో కూడా ముందుగా పదిహేనో డివిజన్లో వీసం బాలకృష్ణ, అదేవిధంగా పిగిల్ సీను మరి వారి బృందం, అదేవిధంగా చర్చ్ సెంటర్లో అక్కడ కూడా వెస్లీకి కూడా నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా ఇస్లాంపేట, బలరాం కాలనీ, అదేవిధంగా నలభై ఐదు డివిజన్, నలభై నాలుగో డివిజన్లో మరి ఎవరైతే మనోవికాస కేంద్రంలో ఉన్న వికలాంగులకు కూడా ఫ్రూట్స్ పంపించడం పంపిణీ జరిగింది నలభై నాలుగో డివిజన్ అధ్యక్షుడు మాలాద్రిరెడ్డి ఆధ్వర్యంలో. అదేవిధంగా ఇక్కడ ముప్పై మూడో డివిజన్ అధ్యక్షుడు మరి నాగూరు, మరి సతీమణి మరి రషీదా గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా వాళ్ళ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలతో నివాళులర్పించి అదేవిధంగా పేదలకి అన్నదానం కూడా మరి ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మరి మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ chunduri ravibabu గారు, అదేవిధంగా పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి గారు, ఇంకా ముఖ్య నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ఆశయాల్ని మనందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలా. ఆదర్శంగానే గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే జగ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, మరి అటువంటి ఆరోగ్యశ్రీ గారు, ఇంకా ఎన్నో పేద బడు బలహీన వర్గాలకి అందరికీ ఉపయోగపడేటటువంటి సంక్షేమ పథకాలు ఆయన ఐదేళ్ళు ప పరిపాలించారు. అదేవిధంగా ఇప్పుడున్న ప్రజలు కూడా మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిని చేసుకొని అటువంటి సంక్షేమ పథకాలు, అటువంటి ఫలాలు అందాలని అందరూ కోరుకుంటున్నారు. అందువల్ల ఆయన ఆశయాలు మనందరం ఆదర్శంగా తీసుకొని పనిచేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పూజ్యులు పెద్దలు దివంగత నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా ఈ రాష్ట్రం మొత్తం మీద అదేవిధంగా ఈ వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుతున్నారు. దాన్ని పురస్కరించుకొని మన ఒంగోలులో పెద్దలు బత్తుల బ్రహ్మానందరెడ్డి గారి పర్యవేక్షణలో జిల్లా మన నియోజకవర్గ ఇన్ఛార్జి chunduri ravibabu గారు, టౌను వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు కటారి శంకర్ గారు, ఈ వార్డుకు సంబంధించిన ముఖ్యులు అందరూ, ముప్పై మూడవ వార్డు సంబంధించిన ముఖ్యులు అందరూ ఆధ్వర్యంలో రాజశేఖర రెడ్డి గారికి ఘనమైన నివాళి అర్పిస్తూ ఆయన ఆత్మ ఆయన ఎక్కడున్నా శాంతించాలని ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకి, ప్రజలకి ఈ కార్యకర్తలు ఏర్పాటు చేసినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేయాలని, వారి కుమారుడు రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లే ప్రయాణంలో మనం కూడా భాగస్వామ్యులు కావాలని, ప్రజలకు సంక్షేమ ఫలాలు అందరికీ అందాలని, రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని ఆకాంక్షిస్తూ ఈ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా కృతజ్ఞత తెలియపరుచుకుంటూ ధన్యవాదాలు.
ఈ కార్యక్రమం ఈరోజు ఎంతోమంది కార్యకర్తలు ఇక్కడ ఎంతోమంది ఎన్నుముగ్గా నిలబడితేనే ఈరోజు ఇక్కడ పార్టీ ఇంత పటిష్టంగా ఇవాళ నిల నిలబెట్టగలుగుతున్నాం. వాళ్ళందరికీ కూడా ఈ డివిజన్లో కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే రాజశేఖర రెడ్డి గారు ఏదైతే మంచి పనులు చేశారో ఆ మంచి పనులకి కొనసాగింపుగా మేము ప్రతి నిమిషం పార్టీకి కష్టపడి పనిచేసి మళ్ళీ రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకొని సంక్షేమ ఫలాలు ప్రతి ఒక్కరికి మనం చూస్తున్నాం. గతంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu నాయుడు గారు పేరు చెబితే ఒక్క పథకం కూడా గుర్తుకు రాదు. అదే జగన్మోహన్ రెడ్డి గారంటే అమ్మఒడి, రాజశేఖర రెడ్డి గారంటే రైతు భరోసా, అలాగే ఆరోగ్యశ్రీ, అనేక పథకాలు ఉన్నాయి. అదే Chandrababu నాయుడు గారిని ఏం చేశాడో ఆయన పథకం ఏంటంటే ఒకే ఒక్క పథకం, అది ఎన్నుపోటు పథకం తప్పితే రెండో పథకం లేదు. జనం కూడా ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలిచి రాబోయే రోజుల్లో జగన్మో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని కోరుకుంటూ మరోసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.